If tonight, if there is anybody here that doesn't know this king, ఈ రాజును గనక ఇంకా తెలుసుకొని వారు ఈరోజు కూర్చుని ఉంటే, if you are still practicing just a religion, మీరు గనక మతంలోనూ ఇంకా ఉంటే, మతం అనేటటువంటి ఈ మూసలో గనక మీరు కూర్చుని ఉంటే, I want to invite you to a life larger than religion. ఒక మతానికంటే చాలా విశాలమైన, లార్జర్ దాన్ your life, నీ నీ ఆలోచన ఆగిపోతుంది, అంత గొప్ప ఒక విశాలమైనటువంటి రాజు గురించి మీకు పరిచయం చేస్తున్నాను. ఆయన భూమ్యాకాశములను ఐక్యపరచటానికి వచ్చినటువంటి రాజు. He is one that's uniting heavens and the earth and making it a new creation. ఒక నూతన సృష్టిగా దాన్ని మార్చేటటువంటి రాజు. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వరకు కనుక మీరు చదివితే ఆ రాజు గురించినటువంటి స్పష్టమైన మాటలు, ఆయన సృష్టికర్త అని, సృష్టిని చేసినటువంటి ఈ రాజును ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపుతున్నారు అని చెప్పేటటువంటి మాటలు మీరు చూస్తారు.